Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం radhikamangipudi గారు రాసిన అలా సింగపురంలో అనే కథల సంపుటి నుండి పగటి వెన్నెల అనే కథ విందాం. చల్లని సాగర తీరం, మది జల్లున మలయ సమీరం అంటూ చెవిలో తనకిష్టమైన పాట ఎప్పట్లాగే వినిపిస్తుంది. కానీ ఎప్పుడూ వినగానే మనసులో కొత్త ఉల్లాసాన్ని నింపే ఆ పాట ఈసారి మాత్రం విషాదాన్ని రేకెత్తిస్తుంది ఆదిత్యకు. బీచ్లో ఇలా ఒంటరిగా కూర్చొని ఎంతసేపు అయిందో కూడా తెలియట్లేదు అతనికి. అలా పడి లేచే కెరటాల వంక దీనంగా చూస్తూ ఫోన్లో పాటలు వింటూ మనసును మరలించే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ భార్య యామిని మాటలు మాత్రం బుర్రలో నుండి పోవడం లేదు. పెళ్ళై రెండేళ్లు కావస్తుంది. యామిని చాలా చురుకైన చక్కని అమ్మాయి. ఎంతో ఇష్టపడి చేసుకున్నాడు. మొదటి ఏడాదంతా ఎంతో అన్యోన్యంగా ఉన్నారు ఇద్దరు. కానీ గత కొద్ది నెలలుగా ఇద్దరికీ మధ్య ప్రతిదానికి చిన్న చిన్న గొడవలవుతున్నాయి. అసలే విశాఖ తీరంలో విడికాపురం, ఇంకా పిల్లలు లేరు, పక్కనే పెద్దలు లేరు. ఇద్దరు తల్లిదండ్రులు ఒంగోలులో ఉంటారు. పోనీ జరుగుతున్న విషయాలు తల్లిదండ్రులకు చెప్దామంటే వాళ్ళు బాధపడతారు. అత్తమామలకు చెప్తే వారికి ఫిర్యాదు చేస్తావా అని యామిని ఇంకా పెద్ద గొడవ చేసే ప్రమాదం ఉంది. స్నేహితులతో చెప్తే పరువు పోతుంది. ఎలా సర్దుకు రావాలో తెలియక ప్రతిదానికి విసుక్కోవడం రోజు రోజుకి ఎక్కువైపోతుంది ఆదిత్యకు. ఆ రోజు ఉదయం ఆఫీస్కి వెళ్లే తొందరలో తన నీలం చొక్కా కనిపించలేదని భార్యపై కసురుకున్నాడు ఆదిత్య. యామిని ఒక్కసారి తీక్షణంగా చూసి, నేనేమైనా నీ నౌకర్నా? అయినా ఉదయం లేచిన దగ్గర నుండి కాఫీ, టిఫిన్, టవలు, తొక్క, తోటకూర అన్నీ అందించానుగా, అవేమీ కనిపించవు. ఏది లేదో అదొక్కటే ముఖ్యం. మీ చొక్కా దొరకకపోతే నాదా తప్పు? నా మీద అరుస్తారేం? ఇకపై మీ వస్తువులకి నాకు సంబంధం లేదు, మీ పనులు మీరే చూసుకోండి అని గట్టిగా చెప్పేసి వెళ్ళిపోయింది విసురుగా. రోజు ఇచ్చే క్యారేజీ కూడా ఇవ్వలేదు యామిని ఆ రోజు. ఆదిత్య కూడా పంతం మీద ఒక్క మాట కూడా చెప్పకుండా తలుపు దభేలమని వేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సాయంత్రం ఆఫీస్ నుండి తిన్నగా బీచ్కి వెళ్ళి కూర్చొని ఆలోచనలో పడ్డాడు. పక్క బెంచీపై ఇంకో యువజంట కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. వారిని చూస్తే ముచ్చటేసింది ఆదిత్యకు. అప్రయత్నంగానే వారిని గమనించడం మొదలుపెట్టాడు. వాళ్ళు కాసేపు గుసగుసలాడుకున్నాక ముందు ఆ అబ్బాయి సంచిలో నుంచి ఏదో బహుమతి పెట్టె తీసి ఆమెకిచ్చాడు. ఆమె ఎంతో ఆశగా దాన్ని అందుకొని తెరిచి చూసింది.
అందులో నారింజ రంగులో అందమైన పట్టుచీర తళుక్కుమంది. కానీ ఆమె ముఖంలో ఆనందం, ఆత్రం ఉన్నట్లుండి మాయమయ్యాయి. ఆ అబ్బాయి అది చూసి, అదేమిటి పద్మ, రేపు నీ పుట్టినరోజని నీకు ఇష్టమైన రంగు పట్టుచీర నీకోసం కొని ప్రేమతో బహుమతిగా ఇస్తే అలా యథాలాపంగా చూసి మూసేసావు, నీకు నచ్చలేదా అని అడిగాడు. నచ్చలేదని నేను అన్నానా? నచ్చిందిలేండి అంది ఆ అమ్మాయి ముఖం పక్కకు తిప్పి. ఆమె ముఖంలో ఏదో నిరుత్సాహం కనిపిస్తుంది. ఏం జరుగుతుందో అని ఆసక్తిగా గమనిస్తున్నాడు ఆదిత్య వాళ్ళకి తెలియకుండా. ఆ అబ్బాయి నెమ్మదిగా ఆమెని అనునయించే ప్రయత్నం చేస్తూ, ఏదో దాస్తున్నావు చెప్పు పద్మ, రెండు నెలల్లో పెళ్లి చేసుకోబోతున్నావు, నువ్వు ఇలా మొహమాట పడితే ఎలా చెప్పు నా దగ్గర అన్నాడు. ఆ అమ్మాయి వెంటనే, అదే నేను ఆలోచిస్తున్నాను, అడిగారు కాబట్టి చెప్తున్నా, మీకు రేపు నా పుట్టినరోజుని తెలిసింది, నాకు ఇష్టమైన రంగేదో తెలిసింది, కానీ నాకు ఈ నగలు చీరల కన్నా పుస్తకాలంటే ఎక్కువ ఇష్టం అని మాత్రం మీకు తెలియలేదు అనేసింది నిందిస్తున్నట్లు. ఆ అబ్బాయి కొంచెం నొచ్చుకొని, నీకు పుస్తకాలు చదవడం అంటే ఇష్టం అని ఇదివరకు చెప్పావు నాతో, కానీ పుట్టినరోజుకు బహుమతిగా మరీ పుస్తకంతో సరిపెడితే ఎలా అనిపించి పట్టుచీర అయితే బాగుంటుందని అనుకుని కొన్నాను అంతే అంటూ వివరించే ప్రయత్నం చేశాడు. నా ఇష్టాయిష్టాల గురించి మీరు పోయిన వారం అడిగినప్పుడు నాకు పుస్తకాలు చదవడం అంటే ప్రాణమని స్పష్టంగా చెప్పాను. ఇవాళ నాకు ఒక బహుమతి ఇస్తానని చెప్పగానే మంచి పుస్తకం కొనుంటారని ఆశపడ్డాను. తప్పు నాదేలేండి అంది ఆ అమ్మాయి నిష్ఠూరంగా. దానికి ఆ అబ్బాయి, పోనీలే పద్మ, అయినా నువ్వు అడిగినది ముందే ఊహించినది నేను కొనిస్తే ఇంక అందులో కిక్కే ఉంది. బహుమతి అన్నాక నువ్వు అడగకుండా నేను కొనిస్తేనే కదా అసలు కిక్కు అన్నాడు తనను తాను సమర్థించుకుంటూ. ఇంకా అమ్మాయి తటాలన లేచి నిలబడి, అంటే ఇకపై అన్నీ మీకు నచ్చినవే ఇస్తారు కానీ నాకు కావాల్సినవి కావన్నమాట అనేసి కోపంగా వెళ్ళిపోయింది. అయ్యో అది కాదు, ఆగు పద్మ అంటూ వెనకనే ఆ అబ్బాయి కూడా చీర పెట్టె పట్టుకొని పరిగెత్తాడు. ఆదిత్యకు ఆ అబ్బాయి భవిష్యత్తు సెవెంటీ ఎంఎంలో స్పష్టంగా కనిపించింది కళ్ల ముందు. ఏవేవో ఆలోచనలు ప్రారంభమయ్యాయి మనసులో. తన పెళ్లి శుభలేఖలో పేరు చూడగానే, ఏంట్రోయ్ సూర్యుడికి రాత్రితో జోడియా అంటూ తన స్నేహితుడొకడు జోకు వేయడం, అమ్మాయి జాతకంలో చిన్న దోషం ఉందోయ్, ఎందుకైనా మంచిది ఒక కేజింబావు మినుములు దానం ఇప్పించే అబ్బాయి అంటూ పక్కింటి తాతగారు చెప్పిన ఉచిత సలహా అన్నీ చక్రంలా తిరుగుతున్నాయి కళ్ల ముందర.
రెండు దోమలు కుట్టగానే ఉలిక్కిపడి ఇహలోకానికి వచ్చి చుట్టూ చూశాడు. బాగా చీకటి పడింది. బీచ్లో ప్రేమ పావురాలన్నీ ఎగిరిపోయాయి. తనను తాను అలా ఒంటరిగా చూసుకునేసరికి ఆదిత్యకు ఎక్కడలేని దుఃఖం, జాలి, విరక్తి వచ్చేశాయి. ఇంకో పక్క కడుపు కాలుతుంది. వాచి చూస్తే ఏడు గంటలు దాటింది. ఇంటికి వెళ్తే యామిని అన్నం పెడుతుందో లేదో గ్యారెంటీ లేదనిపించింది. లేచి తిన్నగా దగ్గరలో ఉన్న హోటల్కెళ్ళి తినేసి ఇంటికెళ్ళాడు. ఇల్లంతా చీకటిగా, చిందరవందరగా, నిశ్శబ్దంగా ఉంటుందనుకున్నాడు. కానీ తన అంచనాకు విరుద్ధంగా బెల్లు కొట్టగానే యామిని ఎప్పట్లాగే తలుపు తీసింది. కొంచెం ముభావంగా ఉంది కానీ అన్నం పెట్టేయమంటారా లేక కాసేపాగి తింటారా అని మాత్రం అడిగింది. ఆదిత్య కొంచెం స్థిమిత పడినా, నాకు ఆకలిలేదు, కాస్త మజ్జిగ మాత్రం ఇవ్వు అన్నాడు బింకంగా. యామిని ఎందుకు తినవని అడగను లేదు, తినమని బ్రతిమాలను లేదు. మజ్జిగ గ్లాస్ చేతిలో పెట్టి తను మాత్రం అన్నం తినేసి పడుకుంది. ఆదిత్యకు నిద్ర పట్టలేదు. వరండాలో పచారులు చేస్తూ మళ్లీ ఫ్లాష్ బ్యాక్ చక్రం తిప్పాడు. తాను ఏదైనా ఇష్టంగా కొనుక్కుందామనుకున్నప్పుడు యామిని అనవసర ఖర్చు అంటూ అడ్డం చెప్పడం, టీవీ రిమోట్ కోసం ఆయన గొడవలు, ఆమె అడిగినవి తాను కాదన్నప్పుడు ఆయన గొడవలు, అలకలు చిలకలు మొత్తం అన్ని రీళ్లు కళ్ల ముందు వరుసగా తిరిగాయి. ఇలాగే సాగితే ఇంకా లాభం లేదు. మొక్కగా వంగపోతే మానయ్య అసలు వంగదు. ఇక భరించడం వల్ల ప్రయోజనం లేదు. ఏదో ఒకటి చేసి ఈ గొడవల పరంపర ఆపాల్సిందే అనుకున్నాడు మనసులో. చివరకు ఏదో నిర్ణయానికి వచ్చి వెళ్ళి పడుకున్నాడు. మర్నాడు ఆదివారం ఆఫీస్కు సెలవ. ఉదయాన్నే లేచి తిన్నగా తనకు బాబాయ్ వరుస అయిన జోగారావు ఇంటికి బయలుదేరాడు. జోగారావు దంపతులు ఉండేది విశాఖలోనే. అతను ఆదిత్య తండ్రికి వేలు విడిచిన తమ్ముడవుతాడు. అలాగే యామిని తండ్రికి మంచి స్నేహితుడు కూడా. అసలు ఆదిత్యకు యామినికి సంబంధం కుదిర్చిన పెళ్లి పెద్ద కూడా జోగారావే కనుక అతనికి అన్నీ చెప్పుకొని సలహా తీసుకోవడం సమంజసం అనిపించింది ఆదిత్యకు. చాలా కాలం తర్వాత ఉన్నట్లుండి గుమ్మంలో ఆదిత్యను చూడగానే జోగారావు ఆనందంగా, ఎన్నాళ్లైందిరా నిన్ను చూసి, అమ్మాయి రాలేదా అంటూ ప్రేమగా పలకరించి లోనికి ఆహ్వానించాడు. కాసేపు కబుర్లు చెప్పుకున్నాక ఆదిత్య నసుగుతూ, నాకు నేనుండి ఒక సహాయం కావాలి బాబాయ్, నువ్వు కాదనకూడదు అన్నాడు. అదేమిట్రా అలా అడుగుతావు, నేను చేయగలిగేదైతే ఎందుకు చెయ్యను అన్నాడు జోగారావు. ఆదిత్య నెమ్మదిగా తన గోడు మొత్తం వెళ్ళబోసుకోవడం మొదలుపెట్టాడు. ఈ మధ్య యామినిలో చాలా మార్పు వచ్చేసింది బాబాయ్. ఇదివరకులాగా ప్రేమగా ఉండడం లేదు. తిరిగి నాకు తనపై ప్రేమ తగ్గిపోయింది అని నన్నే ఆక్షేపిస్తుంది. అయిన దానికి కాని దానికి అలకలు గొడవలు. నువ్వు ఒకసారి మా మామగారితో మాట్లాడి యామినికి గట్టిగా రెండు అక్షింతలు వేయిస్తే కానీ లాభం లేదు అంటూ అసలు విషయం కక్కాడు. అంతా ఓపికగా విన్న జోగారావు ఒకసారి ఆదిత్య వంక చూసి నవ్వుకున్నాడు. నా కష్టం నీకు నవ్వులాటగా ఉంది కదూ అంటూ బొంగమూతి పెట్టాడు ఆదిత్య.
పెళ్ళై రెండేళ్లు అవుతున్నట్లుంది కదూ అంది జోగారావు భార్య సుందరమ్మ కాఫీ అందిస్తూ. అవునవును, మరి రెండో దశలోకి అడుగు పెట్టారుగా అన్నాడు జోగారావు భార్య వంక చూసి నవ్వుతూ. నేనేం అడిగాను, మీరేం మాట్లాడుతున్నారు? మీరేదో ఒకటి చేస్తామని నాకు హామీ ఇస్తే కానీ నేను ఇక్కడి నుండి కదలనంతే అన్నాడు ఆదిత్య మొండిగా. నువ్వు ముందు కాస్త నెమ్మదించి అసలు ఏం జరిగిందో వివరాలు చెప్పు. గొడవలంటే ఏ విషయంలో గొడవలు అని అడిగాడు జోగారావు. ప్రతి చిన్నదానికి అలుగుతుంది బాబాయ్. ఆ మధ్య తన ఫోన్లో రింగ్ టోన్ మార్చానని అలిగింది. ఇంకో రోజు లంచ్ బాక్స్లో రొట్టెలు వదిలేశానని, మరో రోజు వాకింగ్కి వెళ్ళలేదని గొడవేసుకుంది నాతో. అసలు అర్థం పర్థం ఉండదు. నా వాకింగ్ నా ఇష్టం, తనకెందుకు మధ్యలో? పోయిన నెల అయితే నాతో రెండు రోజులు అసలు మాట్లాడనే లేదు తెలుసా అంటూ వాపోయాడు ఆదిత్య. మరే తన నోరు తనిష్టం కదా అన్నాడు జోగారావు నవ్వుతూ. సుందరమ్మ వెంటనే, మీరుండండి, అబ్బాయిని చెప్పనివ్వకుండా ఆట పట్టిస్తారేంటి అంటూ భర్తకు అడ్డు చెప్పి ఆదిత్యని, ఇంతకీ ఎందుకు మాట్లాడలేదుటా, దేనికి అంత కోపం అని అడిగింది. ఆదిత్య ఒక నిమిషం ఆలోచించి, ఏమో పిన్ని, ఎందుకో గుర్తు రావట్లేదు, కానీ రెండు రోజులు మాట్లాడకపోవడం మాత్రం గుర్తుంది అన్నాడు ఆలోచిస్తూ. అయితే పోయిన నెల నీతో మాట్లాడలేదని ఇవాళ నీకు భార్య మీద కోపం వచ్చిందన్నమాట అన్నాడు జోగారావు వెటకారంగా. అసలు నీకు నా గోడు అర్థమే కావట్లేదు బాబాయ్, నువ్వే ఇలా అంటే ఎలా? యామిని ప్రతిదానికి విసుక్కుంటుంది, నువ్వే ఏదో ఒకటి చెయ్యి అన్నాడు ఆదిత్య బ్రతిమాలుతూ. మరి నువ్వో అని అడిగాడు జోగారావు వెంటనే. మౌనంగా ఉండిపోయాడు ఆదిత్య ఒక నిమిషం. అంటే నువ్వు కూడా విసుక్కుంటున్నావన్నమాట అన్నాడు జోగారావు. మరి అలాంటి పరిస్థితి తనే కల్పిస్తుంది అన్నాడు ఆదిత్య జవాబుగా. సరే, నువ్వు చెప్పేది నాకు అర్థమవుతుంది, మేము అమ్మాయితో కూడా మాట్లాడతాంలే. ముందు నేను అడిగే వాటికి సమాధానం చెప్పు. ఆ అమ్మాయి నీకు వండి పెట్టకుండా కడుపు మాడుస్తుందా? ఎప్పుడు చూసినా అది కొను ఇది కొను అని వేధిస్తుందా? నీ సంపాదన చాలడం లేదని సతాయిస్తుందా? పిల్లలు వద్దంటుందా? నీ ఆరోగ్యం పట్టించుకోదా? పుట్టింటికి వెళ్ళిపోతానంటుందా అంటూ ఒకేసారి అన్ని ప్రశ్నలు వేసేశాడు జోగారావు. అయ్యో, అలా ఎప్పుడూ లేదు బాబాయ్, వంట బ్రహ్మాండంగా చేస్తుంది. అడ్డమైనవన్నీ కొనద్దని తిరిగి నన్నే తిడుతూ ఉంటుంది. ఇంకా ఆరోగ్యమా? కనీసం పానీపూరి కూడా తిననివ్వదు. అన్నీ తనేం చెప్తే అదే చెయ్యాలనంటుంది. అదేగా నా సమస్య అన్నాడు ఆదిత్య గుక్క తిప్పుకోకుండా. అంతా విని జోగారావు, మరి తను నీ మాటే వినాలని నువ్వు అనుకోవడం లేదా అని ప్రశ్నించాడు.
నువ్వు ఎప్పుడూ యామిని పార్టీయే బాబాయ్, చూడు పిన్ని బుంగమూతి పెట్టాడు ఆదిత్య. భార్యాభర్తలు వేర్వేరు పార్టీలు కాదు నాయనా, వేర్వేరుగా వ్యతిరేకాలుగా కనిపించే పరస్పర పూరకాలు అంది సుందరమ్మ నవ్వుతూ. ఒక్క ముక్క అర్థం కాలేదు ఆదిత్యకు. జోగారావు నవ్వుతూ, అవునరా, భార్యాభర్తలు ఇద్దరూ ఒకే రకమైన లక్షణాలు కలవారైతే ఇద్దరికీ పొసగదు. చాలామంది అనుకుంటారు ఒకే రకమైన అభిరుచులు అలవాట్లు ఉన్నవారు ఆదర్శ దంపతులు అవుతారని. అలా అనుకునే అభిరుచులు కలవగానే ప్రేమలో పడి వివాహాలు చేసుకుంటున్నారు. కానీ నిజానికి ప్రతి మనిషిలోనూ బలం బలహీనతలు రెండూ ఉంటాయి. మనకు నచ్చేవి ఉంటాయి, నచ్చనివి ఉంటాయి. ప్రేమలో ఉన్నప్పుడు లేక పెళ్ళైన కొత్తల్లో కేవలం మనకు నచ్చే విషయాలు మాత్రమే మన కళ్ళకు కనిపిస్తాయి. మిగతా వాటిపై మనసు దృష్టి సారించనివ్వదు, యథాలాపంగా దాటేస్తుంది. కాలం గడిచిన కొద్దీ కళ్ళు విచ్చుకొని ఒక్కొక్కటి భూతద్దం నుంచి కనిపించడం ప్రారంభమవుతుంది. అందుకే చిన్న చిన్న గొడవలు మనస్పర్ధలు మొదలవుతాయి. నువ్వు యామిని మాత్రమే కాదు, ప్రపంచంలో అందరి జంటలు ఇంతే అన్నాడు జోగారావు భార్య చెప్పిన దానికి వివరణగా. అంటే నువ్వనేది అందరి పరిస్థితి ఇంతే అంటే ఇలా జీవితాంతం ఎడ్డెమంటే తెడ్డెమంటూ గొడవలు పడుతూ బతకాల్సిందేనా? దీనంగా అడిగాడు ఆదిత్య. దానికి సుందరమ్మ నవ్వి, అదే భార్యాభర్తల బంధంలోని అందం నాయనా. కావాలంటే గమనించు, సాధారణంగా భార్యాభర్తల జంటల్లో ఒకరు గలగలా మాట్లాడేవారైతే ఇంకొకరు ఓపిగ్గా వినే స్వభావం కలవారవుతారు. ఒకరు డబ్బు ఖర్చు చేసే గుణం ఉన్నవారైతే ఇంకొకరు డబ్బు జాగ్రత్త పెట్టేవారవుతారు. ఒకరు తొందరపాటు ఉన్నవాళ్లైతే ఇంకొకరు ఓపికమంతులు అవుతారు. ఒకరు అమాయకులైతే ఇంకొకరు గడుసువాళ్ళు, ఒకరు నెమ్మదస్తులైతే ఇంకొకరు దుడుసువాళ్లు అవుతారు. భగవంతుడు జోడీలను అలాగే కుదురుస్తాడు. ఇద్దరూ ఒకే రకంగా ఉంటే ఇంకా సంసారం తెల్లారినట్లే. ఒకరిలో లోపాలను మరొకరు పూరించే విధంగా ఉంటారు భార్యాభర్తలు. అందుకే వాళ్ళు పరస్పర పూరకాలు అన్నాను. ఇది అర్థం చేసుకుంటే చాలు అంటూ అర్థమయ్యేలా చెప్పింది. ఇది విన్న ఆదిత్య కాస్త స్థిమితపడి, నువ్వు చెప్పింది అర్థమైంది పిన్ని, మరి అలాంటప్పుడు ఏ సంసారమైనా సజావుగా సాగాలంటే ఒకరి మాట ఒకరు వినాలి కదా అని ప్రశ్నించాడు. ఈసారి జోగారావు ఇప్పుడు దారికొచ్చు. అవును, మరి ఒకరి మాట ఒకరు వినాలంటే ముందుగా తన మాటే నెగ్గాలనే పంతం పక్కన పెట్టి వినాలి. అవతలి వాళ్ళు ఎందుకు చెప్తున్నారో అని ఆలోచించగలగాలి. నా భార్య ఇలాగే ఉండాలి అని ఒక డిజైన్ గీసుకొని భర్త, నా భర్త ఇలాగే ఉండాలని ఒక డిజైన్ గీసుకొని భార్య ఉంటే ఒకరి డిజైన్లలో ఒకరిని అమర్చలేక ఇమడలేక ఇద్దరూ విఫలులవుతారు అన్నాడు. అయితే అందుకే ప్రేమ తగ్గిపోతుందా బాబాయ్ అని అడిగాడు ఆదిత్య అంతా అర్థమైనట్లు.
ప్రేమ తగ్గిపోవడం ఏమిట్రా అసలు? అదేమన్నా జ్వరమా తగ్గిపోవడానికి పెరిగిపోవడానికి? ఎప్పుడూ ఒకేలా ఉండేదే ప్రేమ. ఒకరినొకరు ఇంప్రెస్ చేసుకునేందుకు ప్రయత్నం చేసినంత కాలం ప్రేమ ఎక్కువైనట్లు, క్రమంగా ఆ ప్రయత్నం తగ్గిపోగానే ప్రేమ తగ్గిపోయినట్లు అనిపిస్తుందే కానీ భార్యాభర్తల బంధం అనేది వద్దన్నా రోజు రోజుకి గట్టి పడుతూనే ఉంటుంది అన్నాడు జోగారావు ఆదిత్య కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఆదిత్య మౌనంగా ఆలోచించాడు. ఎక్కడ తన వైపు పొరపాటుందో అర్థం కాలేదు. నెమ్మదిగా, మీరు చెప్పిందంతా ఒప్పుకుంటాను బాబాయ్, మరి మా ప్రస్తుత సమస్యకు పరిష్కారం ఏమిటి? ఎక్కడ మొదలెట్టాలో తెలియని చిక్కుముడి పెట్టేసుకున్నాం. ఇప్పుడు నన్నేం చేయమంటావో అది కూడా చెప్పు అని అడిగాడు ఏడుపు ముఖంతో. జోగారావు వెంటనే, అలా అడిగావు బాగుంది, నీకసలు పెద్ద సమస్య ఏమీ లేదురా. ఏదో నిన్న ఉదయం చిన్న విషయంలో మాటామాట అనుకున్నారే అనుకో, సాయంత్రం ఇంటికొచ్చాక మామూలుగా మాట్లాడుకుంటే పోతుందిగా. దానికి నెల రోజుల క్రితం నుండి జరిగిన విషయాలన్నీ జోడించి తడిపి మోపిడి చేసుకుని జుత్తు పీక్కొని మా వరకు రావాల్సినంత అవసరం ఉందా చెప్పు? తీరా చూస్తే పోయిన నెల ఎందుకు కొట్టుకున్నారో సగం కారణాలు గుర్తు కూడా ఉండవు. ఇంట్లోనే కాదురా, మనసులో కూడా ఎక్కువ చెత్త పేర్కొంటే అనారోగ్యమే. ఫోన్లో అక్కర్లేని మెసేజులు, ఫోటోలు అప్పుడప్పుడు తీసేయకపోతే ఫోన్ హ్యాంగ్ అయిపోయినట్లు మనసులో కూడా అవసరం లేని పాత కలతలన్నీ తీసేయకపోతే జీవితం ఆగిపోతుంది. అయితే ఇక్కడ వన్ వే ట్రాఫిక్ పనికిరాదురోయ్, రెండు వైపులా ఉండాలి. అయినా కలతలు లేని కుటుంబాలు ఉండవురా నాన్న. ఉప్మాలో జీడిపప్పులా ఆ మాత్రం అలకలు లేకపోతే సంసారం మరీ చప్పగా ఉంటుంది. పాత స్పర్ధలు, అభిప్రాయ భేదాలు అన్నీ వదిలేసి ఎప్పటికప్పుడు ఎదురుగా ఉన్న సమస్యను మాత్రమే ఎదుర్కొంటే ఏది కొండంత కనిపించదు. పాత విషయాలు తవ్వుకోకుండా ప్రతిరోజు కొత్తగా ప్రారంభించడంలోనే ఆనందం, అసలు రహస్యం దాగున్నాయి అన్నాడు. ఆసక్తిగా వింటున్న ఆదిత్యకు కాస్త ఊరట కలిగింది. కాని ఉన్నట్లుండి, నిన్న ఉదయం మేం కొట్టుకున్న విషయం మీకెలా తెలిసింది? నేను చెప్పలేదే అని అడిగాడు ఆశ్చర్యంగా. నీకన్నా రెండాకులు ఎక్కువే చదివిందిలే అమ్మాయి. నిన్న మధ్యాహ్నమే యామిని మాకు ఫోన్ చేసి అన్నీ చెప్పి పాపం కళ్ళనీళ్లు పెట్టుకుంది నాయనా. తనకు కూడా ఇవే విషయాలు వివరించి చెప్పాం అంది సుందరమ్మ అసలు విషయం చెప్తూ. ఇంతలో బెల్లు మోగింది. తలుపు తీయగానే యామిని చేతిలో నాలుగు కప్పుల పెద్ద క్యారేజీతో నవ్వుతూ నిలబడుంది. తనకిష్టమైన లేత ఆకుపచ్చ చీరలో ఏదో కొత్త అందంతో కనిపించింది ఆదిత్య కళ్లకు. యామిని లోపలికొచ్చి ఆదిత్య పక్కన కూర్చొని, ఉదయాన్నే ఇంట్లో మాయమైపోగానే ఇక్కడే ప్రత్యక్షమై ఉంటారని ఊహించి మనకిష్టమైన మామిడికాయ పులిహోర, గోంగూర పచ్చడి చేసుకుని పార్సిల్ కట్టుకుని నేను ఇక్కడికే వచ్చేశాను అంది నవ్వుతూ.
ఇంకా నయం పులిహోర పట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళావు కాదు అంటూ తాను కూడా హాయిగా నవ్వేశాడు ఆదిత్య. మీ ఇద్దరికీ మీ అమ్మా నాన్నలు ఆదిత్య, యామిని అని పేర్లు ఎందుకు పెట్టారో కానీ మీ ఇద్దరూ ఇలా ముచ్చటగా నవ్వుతూ ఉంటే పగలే వెన్నెల కురిసినట్లుంది అన్నాడు జోగారావు వారిద్దరి వైపు తృప్తిగా చూస్తూ. ఇదండి రాధిక మంగిపూడి గారు రాసిన పగటి వెన్నెల కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.